దాచానంటే దాగదులే, దాగుడు మూతలు సాగవులే, వలపుల సంకెలు బిగిసేదాకా వదలను వదలను వదలనులే. దాచానంటే దాగదులే, దాగుడు మూతలు సాగవులే, వలపుల సంకెలు బిగిసేదాకా వదలను వదలను వదలనులే. నీ సన్నని మీసంలో విలాసం వన్నెల చిలికింది, నీ నున్నని బుగ్గలపై పున్నమి వెన్నెల మెరిసింది. నీ ఓర చూపులను గని బంగారు తూపులను కొని, నీ ఓర చూపులను గని తూపులను కొని మురిసిపోయాను పరవశించేను. నీ కన్నులు రమ్మని పిలిచేదాకా కదలను కదలను కదలనులే. దాచాలంటే దాగదులే, దాగుడు మూతలు సాగవులే, వలపుల సంకెలు బిగిసేదాకా వదలను వదలను వదలనులే. పొదలలోని ఉన్న పూల గంధాలు దాచలేవు, మట్టిలోన ఉన్న మనుల అందాలు మాసిపోవు. నీలోని రూపమును గని రతనాల దీపమనుకొని, నీలోని రూపమును గని దీపమనుకొని మదిన నిలిపేను జగము మరిచేను. నీ పెదవుల నవ్వులు విరిసేదాకా విడువను విడువను విడువనులే. దాచాలంటే దాగదులే, దాగుడు మూతలు సాగవులే, వలపుల సంకెలు బిగిసేదాకా వదలను వదలను వదలనులే. దాచాలంటే దాగదులే, దాగుడు మూతలు సాగవులే, వలపుల సంకెలు బిగిసేదాకా వదలను వదలను వదలనులే.